హాయ్ అండి. సో ఫ్రెషర్స్కి సాఫ్ట్వేర్ కంపెనీలో ఓపెనింగ్స్ ఉన్నాయా లేవా? ప్రజెంట్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి, కానీ ఇంతకుముందు ఏంటంటే మనకు డ్రైవ్స్ కండక్ట్ చేసేవాళ్ళు అనమాట. సో పలానా కంపెనీలో మనకు సాఫ్ట్వేర్లో సో Freshers ఓపెనింగ్స్ ఉన్నాయని డ్రైవ్ కండక్ట్ చేసేవాళ్ళు. సో దానివల్ల ఏంటంటే ఎవరైతే మనకు ట్రైనింగ్ తీసుకుంటారో ఈ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళంతా మనకు ఇంటర్వ్యూకి వెళ్ళి అటెండ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే ఈ డ్రైవ్ కండక్ట్ చేయడం వల్ల సో వాళ్ళు అక్కడ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్గనైజేషన్లో వాళ్ళందరూ సపరేట్గా టైం స్పెండ్ చేసి ఇంటర్వ్యూస్ తీసుకోవాలి. అలా ఇంటర్వ్యూ తీసుకున్నందుకు వాళ్ళకి సో కొంచెం అమౌంట్ ఇవ్వాలన్నమాట. అంటే అన్ని కంపెనీలు కాదు, కొన్ని కంపెనీలు, కొన్ని స్టాండర్డ్ కంపెనీస్ అయితే ఆ ఇంటర్వ్యూ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి కొంత అమౌంట్ ఇస్తారు. సో ఎందుకంటే డే మొత్తం ఇంటర్వ్యూకే స్పెండ్ చేస్తున్నారు కాబట్టి. అదేవిధంగా ఈ ఇంటర్వ్యూ షెడ్యూల్ చేయడానికి హెచ్ఆర్ వాళ్ళు సపరేట్గా టైం స్పెండ్ చేయాలి. నెక్స్ట్ ఎవరైతే ఇంటర్వ్యూకి వస్తారో స్టూడెంట్స్ వాళ్ళకి వీళ్ళు ఫెసిలిటీ ప్రొవైడ్ చేయాలి, వాటర్ కానీ అక్కడ ఉండడానికి షెల్టర్ కానీ, ఎందుకంటే డ్రైవ్ అంటే చాలామంది వస్తారు కదా. సో ఇలాంటి ప్రాసెస్ చాలా ఉందన్నమాట. ఈ హెడేక్ అంతా కాదు అని కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరైతే Freshers కావాలి అనుకుంటున్నారో, అంటే బల్క్ అమౌంట్లో అనమాట, వన్ టూ మెంబర్స్ కాదు, ఒక థర్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ ఇట్లా ఫ్రెషర్ ఓపెనింగ్స్ కావాలన్నప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా కాలేజీలోకి వెళ్ళి కాలేజీలో ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళని హైర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు దానివల్ల వీళ్ళకి బెనిఫిట్ ఏంటంటే అక్కడ ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు మాత్రం ఫిల్టర్ చేసుకుంటాడు. తక్కువ మంది స్టూడెంట్స్తోనే వాళ్ళని ఫిల్టర్ చేసేసుకుని డైరెక్ట్గా కంపెనీలో ఫెచ్ చేసుకొని ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నాడు. ఒకవేళ డ్రైవ్ కనెక్ట్ చేశారనుకోండి, దీనికి వేల మంది స్టూడెంట్స్ వస్తారు, వీళ్ళందరికీ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయాలి, వాటర్ ప్రొవైడ్ చేయాలి, వాళ్ళకి సపరేట్గా మళ్ళీ సెక్యూరిటీ వాళ్ళు ఉండాలి, రైట్. సో పార్కింగ్ ఇష్యూస్ వస్తాయి. ఇలాంటివన్నీ హెడేక్ లేకుండా ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా కాలేజీలోకి వెళ్ళి కాలేజీ నుంచే హైర్ చేసుకుంటున్నారు అన్నమాట. సో ఇప్పుడు ఓపెనింగ్స్ ఉన్నాయంటే ఉన్నాయి, కానీ కంపెనీ వాళ్ళు డ్రైవ్ కనెక్ట్ చేయట్లేదు. డైరెక్ట్గా కాలేజీలోకి వెళ్ళి కాలేజీ నుంచే స్టూడెంట్స్ని తెచ్చుకుంటున్నారు. బయట స్టూడెంట్స్ ఏమనుకుంటున్నారంటే అసలు సాఫ్ట్వేర్లో ఓపెనింగ్స్ లేవు, మనం కోర్సు నేర్చుకున్న జాబ్స్ రావట్లేదు అనుకుంటున్నారు. అట్లా ఏం లేదండి, ఓపెనింగ్స్ అయితే ఫ్రెషర్స్కి ఉన్నాయి, కానీ ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దీన్ని చేంజ్ చేశారు కంపెనీ వాళ్ళు. ఇలా డ్రైవ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్ కాలేజీకి వెళ్ళి కాలేజీ నుంచే థర్టీ మెంబర్స్ని ఫార్టీ మెంబర్స్ని వాళ్ళకి ఎంతైతే స్ట్రెంత్ కావాలో ఆ స్ట్రెంత్ అంతా తెచ్చుకుంటున్నాడు, కాలేజీ నుంచి తెచ్చుకుంటున్నాడు, డ్రైవ్ కండక్ట్ చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే ఎవరైతే కోర్సు నేర్చుకుంటున్నారో అసలు ఓపెనింగ్స్ ఏ పడట్లేదు అని పాపం వీళ్ళంతా ఇబ్బంది పడిపోతున్నారు. ఓపెనింగ్స్ ఉంటున్నాయి కానీ వీళ్ళు ఈ ప్రాసెస్ చేంజ్ చేశారనమాట. మరి కోర్సు నేర్చుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్ కంపెనీకి వెళ్ళి కంపెనీ వాళ్ళు కాలేజీకి వెళ్ళి తెచ్చుకుంటే మరి ఇక్కడ బయట కోర్సు నేర్చుకున్న మరి వీళ్ళ పరిస్థితి ఏంటి అంటే, వీళ్ళు కూడా థర్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ ఉన్నప్పుడు మాత్రం బయటకు వెళ్తారు, కానీ ఓ ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ కావాలన్నప్పుడు అట్లా కాలేజీకి ఏమి వెళ్ళరు. సో ఇక్కడ ఇన్స్టిట్యూట్లో ఎవరైతే నేర్చుకుంటారో ఈ ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్న స్టూడెంట్స్ని హైర్ చేసుకుంటారు. సో మనం మన రెజ్యూమ్ని ఎప్పటికప్పుడు నౌకరీలో అప్డేట్ చేస్తూ ఉండాలి, అప్పుడు మాత్రమే మనకు కాల్స్ వస్తాయి, లేకపోతే రావు అనమాట. ఎందుకంటే మీరు ఎప్పుడైతే మీ ప్రొఫైల్ అప్డేట్ చేస్తుంటారో అది లేటెస్ట్గా ఫిల్టర్ అవుతూ ఉంటుంది. సో మీరు చేయాల్సిన ప్రాసెస్ ఏంటంటే ఎవ్రీడే మీరు నౌకరీలో మీ ప్రొఫైల్ని అప్డేట్ చేస్తూ ఉండండి. ప్రొఫైల్ అప్డేట్ చేయడం అంటే ఏం లేదు, మీ నేమ్లో కొన్ని క్యారెక్టర్స్ యాడ్ చేసి రిమూవ్ చేసి అప్డేట్ చేయడం అంతే, అంతకుమించి ఏం లేదు. అలా చేయటం వల్ల ఏంటంటే మన నేమ్ అనేది ఫిల్టర్ అవుతూ హెచ్ఆర్ వాళ్ళకి ఫస్ట్గా కనిపిస్తుంది అనమాట. అప్పుడు మాత్రమే మనం కాల్స్ వస్తూ ఉంటాయి. అది ప్రాసెస్. కాల్స్ అయితే ఉన్నాయి, Freshers మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. Okay okay friends, thanks for watching the video. Have a nice day.